బింబిసారా ఎంత సక్సెస్ అయితే అయిందో ఈ Devil movie కూడా అంతే అద్భుతంగా సక్సెస్ అయిందని మనం అనుకోవచ్చు. ఇది hit, super hit, blockbuster కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకా అభిషేక్ నామా గారు ప్రొడ్యూస్ చేశారు కాబట్టి ఈ సినిమాని వేరే లెవెల్ తీసుకెళ్ళారు. ఖర్చు పాట పక్కన పెడితే ఒక నిర్మాతకు ఉండవలసిన లక్షణాలను కూడా ఈ సినిమాలో ఆయన చూపించారు. కళ్యాణ్ రామ్ గారు కెరీర్లో నిజంగా బింబిసార తర్వాత అంత అద్భుతమైన సినిమాని మనం చెప్పుకోవచ్చు. గతంలో సినిమాలన్నీ పక్కన పెడితే ఈ సినిమా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సెకండ్ హాఫ్లో వచ్చినటువంటి ఆ ఫైట్స్ అసలు నిజంగా కళ్యాణ్ రామ్ గారి సినిమాలో ఇలాంటి ఫైట్లు మనం చూడలేదు. ఆ నరకుడు అసలు ఎప్పుడు చూడలేదు. నరకుడికి మొగుళ్ళు అంటాడు బాలకృష్ణ అయితే బాలకృష్ణ మొగుళ్ళలాగా తయారాడు ఇందులో, ఆ రేంజ్లో ఉంది. అయితే ఇంకో విషయం మనం చెప్పుకోవచ్చు అంటే ఈ 2023 సంవత్సరంలో ఫినిషింగ్లో స్టార్టింగ్లో బాలబాబు మొదలెడితే కనుక ఫినిషింగ్లో ఆ అబ్బాయిని మొదలెట్టాడు. అది జనవరి మన ఓటు తీసుకుంటే డిసెంబర్ మా ఓటు తీసుకున్నాడు అనే రేంజ్లో ముందుకైతే పోయింది. సినిమా అయితే కనుక ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. నిజంగా బింబిసార తర్వాత అంత అద్భుతమైన సినిమా. అవుట్ ఆఫ్ 5 రేటింగ్ చూసుకుంటే ఈ సినిమాకి 3 నుంచి 3.5 అయితే వచ్చి వన్ మ్యాన్ షో చేస్తాడు మా కళ్యాణ్ రమణ. అదేవిధంగా సినిమా ఇది రెగ్యులర్ మూవీ, వన్ టైం watchable అయితే కాదు. ప్రతి ఒక్కరికి నచ్చే మెచ్చే సినిమా Devil movie. ఇంకా సినిమాలో ఏదైనా ఉంది అని చెప్పుకోవడానికి అంటే అసలు ట్విస్టులు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎవడు ఊహించినటువంటి ట్విస్టులు. ఒక సినిమా అంటే ఒకటో రెండో ట్విస్టులు ఉంటాయి, కానీ సినిమా అంటే ట్విస్టులో కనపడుతుంది కాబట్టి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. డైరెక్టర్ కూడా చాలా దూరం తీసుకున్నాడు. ఇంకా చెప్పాలంటే ప్రొడ్యూసర్ గురించి మరొకసారి చెప్పుకుందాం. ఆయన కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. సినిమా బడ్జెట్ విషయంలో కానీ, తీసుకున్న విధానం కానీ, ఖర్చు పెట్టే విధానం కానీ ఎక్కడ కానీ ఒక మంచి సినిమాని మనకు అందించారు కళ్యాణ్ రామ్ గారి ద్వారా. ప్రతి ఒక్కరు చూడండి, డెవిల్ సినిమా మంచి సక్సెస్ అయింది. ఇది ఒక సూపర్ హిట్ మూవీ అని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you so much.